విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. విజయవాడ పట్టణంలో Paul Prudhvi calvarymaargam ministries ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం 10 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. జనవరి 2వ తేదీ ఉదయం 10 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం జింకానా గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం, విజయవాడ. ఈ ఆరాధనలో అనేక మంది ప్రజలు వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, అద్భుతాలు పొందుకుంటున్నారు. ఈ ఆరాధనలో నూతన సంవత్సర వాగ్దానాలు మీకు అందించబడతాయి. రండి, ఆశీర్వదించబడండి, ఆనందించండి, వాగ్దానాలు.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఉదయం లేచారు కదూ, లేవగానే యేసయ్యను స్తుతించారా? మరి అలాగే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేశారని నేను నమ్ముచున్నాను. ప్రతి ఉదయం కూడా దేవుడు తన శ్రేష్టమైన వాగ్దానాలు మనకు అందిస్తున్నారు కదండి. ఈ వాగ్దానాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నారు కదా. మరి మీరు మాత్రమే దీవించబడటం కాదు, కానీ మీరు అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారండి. మరి ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? కీర్తనల గ్రంథము 115వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. Praise the Lord. ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకి ఇస్తున్నారో. దేవుని బిడ్డలారా, పిన్నలనేమి పెద్దలనేమి మరి యెహోవా యందు భయభక్తులు కలవారిని యెహోవా ఆశీర్వదించునని ఈరోజు ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి దేవుడిచ్చే వాగ్దానాలు ఎంతో శ్రేష్టమైనవి కదా. ఆయన యందు భయభక్తులు గల వారిని దేవుడు అనేక రకాలుగా ఆశీర్వదించినట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం.
ప్రియ దేవుని బిడ్డలారా, నిజమండి, దేవుడంటే భయము భక్తి మనం కలిగి ఉన్నప్పుడు నువ్వు ఎవరివైనా కావచ్చు, నువ్వు అంటే చిన్న వయసు కలిగిన వ్యక్తివైనా కావచ్చు, పెద్ద వయసు కలిగిన వ్యక్తివైనా కావచ్చు, నువ్వు ఎవరివైనా కానీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారని దేవుడు మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ దినాల్లో ఎంతోమంది కూడా ఆశీర్వాదం కోసం పరుగులు పెడుతున్నారు కదా. మరి ఈ లోక ఆశీర్వాదం కోసం ఎందరో ఎందరో తాపత్రయపడుతూ ఎంతగానో ప్రయాసపడుతూ, మరి నిద్ర లేకపోయినా కూడా ఎంతగానో కష్టపడుతూ ఎంతో ప్రయాసపడుతున్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, ఆశీర్వాదం కోసం ఎందరో పోరాడుతున్నా, ఎంతో ప్రయాసపడుతున్నారు. కానీ ఎంతోమందికి ఆశీర్వాదం రాక బాధపడుతున్నారు కదూ. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, ఈ లోక ఆశీర్వాదం కాదు కానీ దేవుడిచ్చేది పరలోక ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం. అది దేవుని ఆశీర్వాదం ఈ లోక ఆశీర్వాదం వంటిది కానే కాదు. ప్రియ బిడ్డలారా, ఈ లోక ఆశీర్వాదం అది కొన్ని రోజులు ఉంటుంది, కొన్ని రోజులకు పోతుంది, దానికి గ్యారంటీ అనేది లేదు. కానీ దేవుడిచ్చే ఆశీర్వాదం తరతరాలు ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్నా, వాగ్దానం వింటున్నా నీవు ఒకవేళ చిన్న బిడ్డవే కావచ్చు, అలాగే యుక్త వయసులో ఉన్న వ్యక్తివే కావచ్చు, అలాగే పెద్ద వయసులో ఉన్న వ్యక్తివే కావచ్చు. మరి ఏ వయసులో నువ్వు ఉన్నా నీవు దేవుడంటే భయము భక్తి కలిగి ఉంటే చాలు, దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన ఇచ్చే ఆశీర్వాదం ఎంతో శ్రేష్టమైంది. అందుకే కదా దావీదు అంటారు, అయ్యా నువ్వు ఆశీర్వదిస్తే చాలు, ఆ ఆశీర్వాదం ఎన్నటెన్నటికీ ఉంటుంది. అవునండి, ఆ ఆశీర్వాదం, దేవుడిచ్చే ఆశీర్వాదం ఎవరు తీసివేయలేనిదండి, ఎవరు దోచుకోలేనిదండి. ఆయన ఇచ్చే ఆశీర్వాదం అది స్థిరంగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, చూడండి, దేవుడు అబ్రహామును ఆశీర్వదించారు, ఇస్సాకును ఆశీర్వదించారు, యాకోబును ఆశీర్వదించారు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగిన వారై, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిని దేవుడు నిశ్చయముగా ఆశీర్వదించే దేవుడు అయినాడు. ఈరోజు బాధలు ఉన్నావా, వేదనలో ఉన్నావా, కష్టంలో ఉన్నావా, అప్పుల్లో అల్లాడిపోతున్నావా, అనారోగ్య సమస్యల్లో అల్లాడుతున్నావా, ఎవరు సహాయం లేక, మరి ఒకవేళ ఉద్యోగం లేక, ఒకవేళ ఎటువంటి ఆశీర్వాదం లేదని ఒకవేళ బాధపడుతున్నారా? మీరు దేవుని బిడ్డలారా, మీరు చేస్తున్న పనుల్లో, మీరు చేస్తున్న ఉద్యోగాల్లో, అలాగే మరి మీరు చేస్తున్న సేవా పరిచర్యలో అలాగే మీరు ఏ పని చేస్తున్నా ఆ పనిలో ఆశీర్వాదం లేదని బాధపడుతున్నారా? వేదనతో ఉన్నారా? అందుకే ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నువ్వు చిన్నవాడివైనా, ఒకవేళ పెద్ద వయసు కలిగిన వాడివైనా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే చాలండి, ఆయన నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. నమ్ముతున్నారా ఈ వాగ్దానాన్ని? ఇప్పటి వరకు ఒకవేళ ఆయన అంటే భయము భక్తి లేకుండా ఉన్నారేమో, కానీ ఈరోజైనా దేవుని యొక్క వాగ్దానం ద్వారా మీరు దేవుడంటే భయము భక్తి కలిగి ఉంటే చాలు, ఆయన మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఆయన ఎవరో తెలుసా? ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు. ఆశీర్వాదం లేకుండా, మనకు ఆశీర్వాదం ఇవ్వకుండా ఉండే దేవుడు కాదు. మళ్ళీ అదే స్థితుల్లో, పరిస్థితుల్లో, అదే దీన స్థితిలో ఉంచే దేవుడు కాదు మన దేవుడు. ఖచ్చితంగా నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. అందుకే యబ్బేజు అన్నాడు కదా, అయ్యా నువ్వు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు అని అడిగాడు. ప్రియదేవుని బిడ్డ, అందుకే యబ్బేజును దేవుడు నిశ్చయముగా ఆశీర్వదించాడు. అలాగే ఈరోజు నిన్ను కూడా ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఇప్పటి వరకు మరి ఎంతో బాధలో వేదనలో ఉండొచ్చు. ఒకవేళ నా జీవితంలో ఆశీర్వాదం లేదేంటి, ఎంతోమంది ఆశీర్వదించబడుతున్నారే, నా తోటి వారు, నా బంధువులు, నా స్నేహితులు, నా యొక్క మరి తోబుట్టులు అందరూ ఆశీర్వదించబడుతున్నారు, నా జీవితంలో ఎందుకు ఆశీర్వాదం లేదని బాధపడుతున్నావేమో. అందుకే ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడారు. నువ్వు ఎవరివైనా కావచ్చు, ఆయనంటే భయము భక్తి కలిగి ఉంటే చాలు, ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దావీదు అందుకే దేవుడంటే భయము భక్తి కలిగిన వాడై ఉన్నాడు కనుక దావీదును దేవుడు ఆశీర్వదించాడు. బిడ్డ, దావీదునే కాదు, అబ్రహామునే కాదు, అలాగే ఇస్సాకు యాకోబుల్నే కాదు, ఆయన అంటున్నారు ఈరోజు నిన్ను కూడా ఆశీర్వదిస్తానంటున్నాడు. ఎంత చక్కటి వాగ్దానం కదా. ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకోండి. ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. మరి ఈ వాగ్దానాన్ని విశ్వసించండి. నీ దేవుడు నిన్ను ఆశీర్వదించగలిగిన దేవుడు. ఎంతమంది ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రార్థన చేసుకుందామండి అందరూ. పరిశుద్ధుడ మహోన్నతులకు దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం కొరకే నీకు వందనాలు దేవా. పిన్నలనేమి పెద్దలనేమి యెహోవా యందు భయభక్తులు కలవారిని యెహోవా ఆశీర్వదించునని అయ్యా నువ్వు వాగ్దానం ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చి మమ్మల్ని అందరినీ బలపరిచినందుకు నీకే కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
అవునయ్యా, ఆశీర్వాదం ఎక్కడ దొరుకుతుందయ్యా? నీలోనే కదా, నీ నుండే కదా. నువ్వు ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదం ఎన్నటెన్నటికీ ఉంటుంది ప్రభా. నీ గొప్ప ఆశీర్వాదం చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, ఈ వాగ్దానం వింటున్న ప్రతి వారి జీవితంలో అయ్యా ఎటువంటి శ్రమలో, బాధలో, కష్టాల్లో, కన్నీటి పరిస్థితుల్లో ఉన్నారో తండ్రి, అయ్యా ఒకవేళ అప్పుల్లో ఉన్నారేమో, అనారోగ్య సమస్యలో ఉన్నారేమో, వారందరినీ మీరు దర్శించండి అయ్యా. వారి కుటుంబాల్లో ఆశీర్వాదం లేక అయ్యా బాధపడుతున్నారేమో ప్రభా, వారందరినీ మీరు దర్శించండి. నీ యందు భయభక్తులు ఒకవేళ ఇప్పటి వరకు కలిగి లేరేమో, కానీ వాగ్దానం ద్వారా వారితో మాట్లాడుతూ వచ్చారు కనుక ఈ రోజు నుండి వారిని ఎందు భయము భక్తి కలిగిన వారై నువ్వు ఇచ్చే ఆశీర్వాదానికి వారసులు అవడానికి నీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నామయ్యా. దేవానికి వందనాలు. ప్రతి రోగిని మీరు ముట్టుకోండి, సంపూర్ణ స్వస్థత దయచేయండి ప్రభా. అయ్యా అలాగే నా తండ్రి ప్రభా, యేసయ్యా నాయన అయ్యా కుటుంబ సమస్యలు అల్లాడుతున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. అయ్యా జాబ్స్ లేక బాధపడుతున్న వారికి జాబ్స్ దయచేయండి. బిడ్డలు లేని వారికి బిడ్డలను అనుగ్రహించండి. రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నాయన కోర్టు కేసులోని బిడ్డలకు న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా బిడ్డలు చేసే ప్రతి పనిలో అయ్యా నాయన నీ యొక్క ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. నూతనమైన దీవెనలతో వారిని నింపండి ప్రభా. నూతన కార్యాలు వారి జీవితాల్లో జరుగునుగాక. అయ్యా ఈ సంవత్సరం ఆది మొదలుకున్న సంవత్సరాంతం వరకు నీ కృపా క్షేమములతో వారిని నడిపించండి ప్రభా. అయ్యా అలాగే ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.